కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. దయచేసి కామెంట్ చేయండి. లైవ్లో ఒకరే ఉన్నారు, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. నా పేరు పవన్, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. లైవ్కి వచ్చి కామెంట్ చేయండి. ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం లక్ష్మీ నరసింహాయ నమః, ఓం లక్ష్మీ నరసింహాయ నమః, ఓం లక్ష్మీ నరసింహాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ. హృదయమునే కోవెలలో లా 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 లా. ఆకాశమీదిలో అందాల జాబిలే వయ్యారి తారను చూచి ఉయ్యాటలాడనే తోబూటులాడనే లా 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 లా.
జడి వంక. నమస్కారం ఫ్రెండ్స్, ఐలో ఉండకండి. Good morning, welcome back to my channel. Please don't hide guys. నీ జత లేక పిచ్చిది కాదా మనసంతా, నా మనసేమో వినవంట. లా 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 లా. నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై. నా మది నిన్ను పిలిచింది గానమై వెను ప్రాణమై. గాన మను అనురాగమే విరిసేను గాన, మధురములోనికే గానమై దివ్య తేజమై. లా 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 రాగమే పలికేను గానం. నేల నింగిలో నిండి జాబిలి జతరావే.
నిండి జాబిలో నన్నేల మిగిలావే, నన్నేల మిగిలావే. ప్రేమకు అర్థము రూపుంటే సరసస్వాసరి సరి గములును లాల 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 లాల. విధించిన నిరతముగా నీ వాక్యమై లలలల నాములకైనా సరసస్వ సరి సరి గములను రాగములను విధించిన నిరతముగా నీ అంకితము. కామెంట్ చేయండి, కామెంట్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం. ఎవరు?
ఏ ఆకాశ వీధు అందాల జాబిల్లి వయ్యార తారలను చూసినది. Hi friends, good morning, welcome back to my channel. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్లో ఒకరే ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి.